ఎవరు గుడ్ స్మెల్ ఇది నా గుమ నాటం చూస్తుంటే డెట్ గా లవ్ లెటర్ ఎందుకు ఎలా నవ్వుతున్నావు అందులో ఏముంది అసలు ఎవరో కళ్యాణట నన్ను గాఢగా ప్రేమిస్తున్నాడట నేను పెళ్లి చేసుకోకపోతే కష్టపడుపోతాడా అవుదే ఇంతకీ ఎవరో కళ్యాణ్ ఎస్ కళ్యాణం నాకు లవ్ లెటర్ రాసింది మీరేనా అవునండి నన్ను మీరు ప్రేమిస్తున్నారా కదండి మీకు లవ్ లెటర్ నా కోసం మీరు ఏమైనా చేస్తారా ఓల్ యెస్ నల్ల సముద్రం అవతల వడ్డికి వెళ్ళి వచ్చమంటారా చెప్పండి అవతల వడ్డే లేని సముద్రంలో అంత సాహసం చేయన అవసరం లేదు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను బట్ వన్ కండిషన్ ఒకటేమిటండి వంద వంద కండిషన్ అయినా సరే చెప్పండి ఐ ఐఎమ్ రెడీ ఓకే ఇది నా ప్రాణ స్నేహితురాలు స్వాతి హాయ్ మా ఇద్దరిది ఒకే ప్రాణం ఒకే మంచం ఒకే కంచం మేమిద్దరు ఒక భర్తకే భార్యలు కావాలనుకున్నాం కాబట్టి మీరు మా ఇద్దరిని పెళ్లి చేసుకోవాలి ఆనాడేదో నవ్వులాట కన్నా మాటనే నువ్వు నిజంగా నామలు జరిపేశావు మాట

快点！还有没有？ జరిగిందంతా తలుచుకుంటుంటే చాలా చిత్రంగా ఉంది కదూ చిత్రంగా ఉండడమే కాదే నా మీద నాకే చాలా అసహ్యం కోపం కలుగుతున్నాయి అందుకేనా ఆత్మహత్యకు తలపడ్డా ఓ నీకు పెళ్లి మీ ఆయన కూడా మరో ఆరుదాంతో తిరిగితే ఆ బాధ అప్పు నీకు తెలిసేది అసలు ఈ ప్రేమ కథ మెయిన్ రోడ్ వదిలేసి ముళ్ళ త్రోవ పట్టడానికి ముఖ్యంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి ఏమిటది నీ పెళ్లి జరిగిన టైంలో నేను పాటియాల ట్రైనింగ్ లో ఉండటం వల్ల మీ ఆయన ఎవరో తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది నెంబర్ టూ మీ ఆయన తనకి పెళ్లి కాలేదని అబద్ధం చెప్తే నేను గుడ్డిగా నమ్మేశాను ఆయన అబద్ధం చెప్తే మాత్రం నిజం తెలుసుకోవాల్సిన అవసరం నీకులేదు ప్రేమ గుడ్డి తను ఊరికే అనలేదుగా ప్రేమ గుడ్డిదైతే మాత్రం నువ్వు గుడ్డిదానే కాదుగా కాదు కాబట్టి ఇక మొదటి నేను గమ్మత్తు చేయబోతున్నాను ఇంతవరకు చేసిన గమ్మత్తులు చాలు ఆవేశపడికి ఒక విధంగా నువ్వు చాలా అదృష్టవంతురాలి నేను అదృష్టవంతురాలను టెన్ పర్సెంట్ నువ్వు అదృష్టవంతురాలివేనే ఎలాగంటే మీ ఆయన నా వెంట పడ్డాడు అదే మీ ఆయన మరో అమ్మాయి వెంట పడుంటే నీ భవిష్యత్ ఏమిటి ఏడుస్తున్నావా మనం చదువుకునే రోజుల్లో నీకున్న స్పీడు నీకున్న ధైర్యం అవన్నీ ఇప్పుడు అప్పుడు నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు నువ్వు చేస్తున్న దానికి ఎక్కడ సంబంధం కనిపించడం లేదు కనపడదే కనపడదు కూడా ఒకే భర్తని ఇద్దరం పంచుకోలేమని పెళ్లి యూ ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది ఆ పంపకాల గురించి కాదు మరి దేని గురించి ప్రశాంతంగా ఉండే మీ సంసారం నా వల్లే డిస్టర్బ్ అయింది కాబట్టి దాన్ని సరిదిద్దే బాధ్యత కూడా నాదే అయితే ఏం చేస్తా నీ కోఆపరేషన్తో మీ ఆయన కోఆపరేషన్ చేస్తాను సుమార్ అలాంటిదే నాకు అర్థమైంది దాన్ని బట్టి మీ ఆయనలో తొంభై వంతులు మంచితనం పదివంతులు చెప్పలత్వం ఉన్నాయి ఇప్పుడు మనం ఆడబోయే నాటకంతో మీ ఆయనలోని చపలత్వం చచ్చిపోయి స్వచ్ఛమైన మీ ఆయన నీకు దక్కుతాడు మన ఆడవాళ్ళమయ్యుండి జీవితంలో నాటకాడమేమిటి అదిగో ఆ మాట అంటేనే నా కొళ్ళు మండుతుంది పెళ్ళా ఉండగానే మరో అమ్మాయితో ప్రేమ సాగిస్తూ డబల్ గేమ్ ఆడటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో